కవిత్వం మనకి ఆయుధాలనిచ్చి భుజం తట్టి యుద్ధభూమికి పంపుతుంది, మనల్ని మానవులుగా నిలబెడుతుంది. జీవన కవిత్వమా నీపై ప్రేమతో జీవిస్తాను. అంటే తను చెప్పింది, చేసింది, తను రాసింది ఒకటే అవడం వల్ల ఈ రోజుకి కూడా ఒక మంచి కవయిత్రిగా తాను మనందరి మధ్యన ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తిగా నేను భావిస్తున్నాను. కవిసంగమం తరపున తను అడగగానే అంగీకరించినందుకు ధన్యవాదాలు చెప్తూ సెలవు.
తీయాలా? విమల గారి తర్వాత తన సున్నితమైన స్వభావాన్ని, లోతైన అన్వేషణని తన కవితల నిండా పరిచిన వాడు. జీవితం ఎలా ఉన్నా జీవించడమే ఆనందంగా బతికితే చాలు అని ప్రతిపాదించుకొని ఆనందంగా జీవిస్తున్నవాడు మన బివివి ప్రసాద్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తుంది. బివివి ప్రసాద్ గారు 1989లో ఆరాధన కవితా సంపుటిని మొదలుకొని దృశ్యాదృశ్యం, హైకు, పూలు రాలాయి, నేనే ఈ క్షణం, గత ఏడాది ఆకాశం, ఇప్పటి వరకు 6 కవితా సంపుటాలు ప్రచురించారు. గత ఏడాది ప్రతిష్టాత్మక ఇస్మాయిల్ పురస్కారాన్ని కూడా అందుకున్నారు. తర్వాత ఈరోజు మా కవిసంగమం పిల్లలు ముగ్గురిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. యజ్ఞపాల్ రాజు, శాంతిశ్రీ గారు మరియు చాంద్ ఉస్మాన్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. విమల గారిని వచ్చి తమ కవితలు వినిపించవలసిందిగా కోరుతూ.
వేదిక మీద ఉన్నటువంటి కవిమిత్రులకి, నా ప్రియ స్నేహితులు లక్ష్మి, యాకూబ్లకి ఇవాళ ఇక్కడ ఈ వేదిక మీద నిలబడటం నా ప్రివిలేజ్గా నేను భావిస్తున్నాను. ఎందుకనంటే బహుశా ఇట్లాంటిది నా కళ. కవిత్వం కవిత్వంగా ఉండాలి. కవిత్వం చదువుకొని ఆనందించి ఆలోచింపజేసేటువంటి ఒక వేదిక, 10 మందిని కలుపురాగలిగినటువంటి ఒక వేదిక, అదొక ఉత్సవంలాగా జరగాలి అనేది నాకు చాలా కాలంగా ఉన్నటువంటి ఆలోచన. చాలాసార్లు యాకూబ్తో కూడా నేను పంచుకున్నాను, మనం కవిత్వ ఫెస్టివల్స్ని జరిపితే బాగుంటుంది కదా అని. మొత్తానికి ఆ నాకున్నటువంటి ఒక కళని యాకూబ్ కవిసంగం మిత్రులు సాకారం చేసినటువంటి ఈ వేదిక ఇక్కడ నిజంగా నేను నిలబడటం, కవిత్వం గురించి మాట్లాడడం, నా గురించి నాలుగు మాటలు మీకు చెప్పడం అనేది బాగుంది. ఎందుకు రాస్తారు ఎవరైనా? ఇవాళ ఈ మీటింగ్ నన్ను పిలిచినప్పుడు నాకు నేను ఒక మౌలిక ప్రశ్న వేసుకున్నాను. అవును, అసలు నేను ఎందుకు రాయడం మొదలుపెట్టాను? నేను పక్కా హైదరాబాదీని. హైదరాబాద్లో పుట్టి పెరిగి ఇక్కడే చదువుకొని ఇక్కడే ఉద్యమాల ప్రేరణతోటి పనిచేయడం మొదలుపెట్టిన దాన్ని. ఒక ప్రజాస్వామ్యయుత వాతావరణం అని ఇప్పుడు అని నేను అనగలుగుతున్నాను. అప్పటికి ఆ నిర్వచనం నాకు తెలియదు. ఆ రకమైనటువంటి నేపథ్యం మధ్య నేను పెరిగాను. 40 ఏళ్ల క్రితం, 50 ఏళ్ల క్రితం హైదరాబాద్ ఇలా లేదు. పచ్చటి చెట్లు, చల్లటి గాలి, కాలుష్యం లేనటువంటి ఒక వాతావరణం, హడావిడి రద్దీ లేనటువంటి తీరిక జీవితాలు. ఇటువంటి వాతావరణం మధ్య పెరిగిన నాకు సహజంగానే ప్రకృతి అన్నా, చెట్లన్నా, వర్షం అన్నా, వెన్నెలన్నా చాలా ఇష్టం. మా ఇంటి చుట్టూ పూల తోట ఉండేది. ఇక్కడ ఇంతకుముందు ఒక ఫోటో చూపించారు. నా చిన్నప్పుడు నేను చిన్న బొమ్మను పట్టుకున్నటువంటి ఫోటో, అది మా ఇంట్లో డాబా మీద దిగినటువంటి ఫోటో. నాకు ఇప్పటికీ బాగా జ్ఞాపకం ఏంటంటే, అప్పుడు మా ఇంటి దగ్గర మేడ మీద కూర్చుంటే అప్పటికి బిర్లా మందిర్ లేదు, నవోత్ పహాడ్ ఉండేది. ఆ నవోత్ పహాడ్ కొండలు కనిపించేది. ఈ బాగలింగంపల్లిలు ఇంకా ఇటువంటి చిక్కడపల్లిలో పెరిగిన రద్దీ వాతావరణం అంతా ఉండేది కాదు. నేను పుట్టింది పెరిగింది నల్లకుంటలో, ఇప్పుడు కూరగాయల మార్కెట్ అని ఏదైతే అంటామో అక్కడ. సో అక్కడ వాతావరణం దగ్గరలోనే ఉస్మానియా యూనివర్సిటీ, అక్కడ దగ్గరలోనే లైబ్రరీ, మా ఇంటి దగ్గరే ఉన్నటువంటి మరో లైబ్రరీ, పుస్తకాలు పుస్తకాలు పుస్తకాలు, ఇంటి నిండా పుస్తకాలు. మా అమ్మ నాన్న బాగా చదివేవాళ్ళు. నేను ఇంట్లో ఆఖరిదాన్ని. నాకు నలుగురు అక్కయ్యలు, ఇద్దరు అన్నయ్యలు.
బహుశా ఇంట్లో చిన్నవాళ్ళకి కాస్త గారాబంతో పాటు పొగరు, తలబిరుస్తనము, లెక్కలేనితనము, మొండితనం అన్నీ ఉంటాయి. అదొక ప్రివిలేజ్. అట్లా పెరిగిన నేను మొట్టమొదటిసారిగా నా చెంఘీజ్ ఖాన్ పుస్తకం, రాహుల్ సాంకృత్యాన్ పుస్తకం, అమ్మ పుస్తకం, అప్పటికి మా ఇంటికి వచ్చే సోవియట్ ల్యాండ్ పుస్తకాలు, మా ఇంటి దగ్గర ఉన్న అనా లైబ్రరీలో చదివిన చలం కుటుంబరావు పుస్తకాలు, బహుశా నా స్కూల్ జీవితం నాటికే నేను చాలా పుస్తకాలు తెలుగు సాహిత్యంలో కొంత చెప్పుకునే పుస్తకాలన్నీ చదివాను. ఆ సాహిత్య ప్రభావం నా మీద చాలా చాలా ఆ చిన్నతనంలోనే 14-13 ఏళ్ల వయసులో ఆ సాహిత్య ప్రభావం నా మీద చాలా ఉండేది. అటువంటి నేపథ్యం మధ్య పెరిగిన నాకు దేశంలో చుట్టూ చూసినటువంటి పరిస్థితులు మింగుడు పడలేదు. ఎంత ప్రజాస్వామిక వాతావరణం మనం అనుకున్నా మన కుటుంబాల్లో పురుష పెత్తనమే ఇంకా కొనసాగుతూ ఉంటుంది. అక్కడక్కడ అప్పుడప్పుడు కనిపించేటువంటి ఆ పురుషాధిపత్యం ఇంటి వాతావరణంలో నేను చూసే చోట ఇవి నన్ను ఆలోచింపజేశాయి. ఈ పరిస్థితులు మారాలి అనే ఆలోచన నాకు కలిగింది. నేను అన్నాను చాలా డెమోక్రటిక్ వాతావరణం మధ్య పెరిగాను అని. అంటే చాలా ఇళ్లలో ఉన్నటువంటి ఆంక్షలు, కట్టుబాట్లు, అమ్మాయి కాబట్టి అనేటువంటి డిస్క్రిమినేషన్ నా బాల్యంలో నేను ఫేస్ చేయలేదు. నేను విప్లవోద్యమం వైపు రావడానికి కూడా ప్రధానమైనటువంటి కారణం సమాజాన్ని పరిశీలించడం అనేది. చిన్నప్పటి నుంచి ఇదేదో బాగలేదు, ఇది మారాలా, ఇది మారాలి అంటే నాకు తెలిసింది కమ్యూనిజం ఒక్కటే ఈ మార్పుకి దోహదం చేస్తుంది అనే విషయం. ఆ రష్యా, చైనా అక్కడ జరుగుతున్న విప్లవాలు, శ్రీశ్రీ మహాప్రస్థానం, ఇవన్నీ నా బాల్యపు మనసు పైన చాలా ప్రభావం చూపించాయి. నేను 14-15 ఏళ్ల వయసులో మెల్లిమెల్లిగా రాయడం మొదలుపెట్టాను. సో బిఫోర్ ఎమర్జెన్సీ కాలం నాటికే నాకు వామపక్ష రాజకీయాలతోటి, నక్సలైట్ రాజకీయాలతోటి పరిచయం ఏర్పడ్డది. ఎమర్జెన్సీ ప్రకటించారు, అప్పటికి నేను 10వ తరగతి. ఆ తరువాత ఎమర్జెన్సీ ఎత్తేసిన తర్వాత అప్పటికి పరిచయాలుగా ఉన్నటువంటి రాజకీయాలు నేను విద్యార్థి ఉద్యమంలో పూర్తి స్థాయి కార్యకర్తగా మారడానికి దోహదం చేశాయి. అవి నక్సల్బరీ, శ్రీకాకుళం ఉద్యమాలు దెబ్బతిని అత్యవసర పరిస్థితుల్లో తీవ్ర నిర్బంధాన్ని ప్రజా ఉద్యమాలన్నీ ఫేస్ చేసి ఒక రెండవ దశ పోరాటంగా ఉద్యమాలు మళ్ళీ ప్రారంభమవుతున్నటువంటి పీరియడ్ అది. సిరిసిల్ల, జగిత్యాలలో అక్కడ ఉన్నటువంటి భూస్వామ్య వర్గాలకు వ్యతిరేకంగా ఉద్యమాలు మళ్ళీ మొదలవుతున్నటువంటి దశ. మళ్ళీ మనని మనం పునర్నిర్వచించుకొని ఎట్లా కొత్తగా ప్రారంభించాలి అని చాలామంది ఆలోచిస్తున్నటువంటి దశ. అట్లాంటి దశలో విద్యార్థి ఉద్యమ కార్యకర్తగా మేము కార్యరంగంలోకి దూకాం. అవి నిజానికి మా ఆ కాలపు నాటి యువతరాన్ని కదిలించినటువంటి రోజులు. నిద్రాహారాలు మాని నిరంతరం ఉద్యమాల్లో, వీధుల్లో ప్రజల్ని పోగేయడం ఎట్లా, నాలుగు రాజకీయాలు చెప్పడం ఎట్లా, ఈ వ్యవస్థ మార్పు కోసం పోరాటం ఎట్లా అనేది మా ఊపిరిగా మారినటువంటి కాలం. అటువంటి కాలంలో నేను సీరియస్గా ఉద్యమాల గురించి రాయడం మొదలుపెట్టాను. ఆ నేపథ్యం మధ్యనే నేను కవిత్వం నా మాధ్యమంగా ఎన్నుకున్నాను. వ్యాసాలు కూడా రాస్తూ ఉండేదాన్ని. వీటిలో చదవడం పట్ల ఆసక్తి, సాహిత్యం పట్ల ఉన్న ఆసక్తి, విప్లవోద్యమాల్లో పూర్తి సమయం పనిచేయడం వచ్చిన తర్వాత ఆ విప్లవోద్యమ ప్రయోజనాలు, దానికి అవసరమైనటువంటి లిటరేచర్ చదవడం అనేది, ఆ సిద్ధాంతం చదవడం అనేది ప్రధానమైపోయింది. సో నాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉద్యమాల్లో పనిచేయడంలో తృప్తి ఎట్లా ఉంటుందో, ఒక చిన్న అసంతృప్తి ఒక సాహిత్య వాతావరణం నుంచి, సాహిత్య జీవితం నుంచి ఆ తీరికలేని క్షణాల్లో మిస్సింగ్ అనేటువంటిది నాకు అప్పుడు నుంచి ఇప్పటి వరకు కూడా ఉంటుంది. సో ఆ క్రమంలో నేను రాసినటువంటి పోయం అడవి ఉప్పొంగిన రాత్రి. ఈ పోయం నేను రాసేటప్పటికీ, ఇది నిజానికి ఆ ఫోటో దొరికితే మీకు చూపించేదాన్ని నేను, అడవిలో ఉన్నటువంటి ఫోటో. ఎగ్జాక్ట్లీ అడవిలో కూర్చొని రాస్తుంటే ఒక కామ్రేడ్ ఎవరో తీశారు ఆ ఫోటో. నాకే తెలియదు, సీరియస్గా రాసుకుంటున్నాను వరంగల్ అడవుల్లో. ఈ పోయం ఉద్యమాలు, విప్లవోద్యమాల అవసరము, సాయుధ పోరాటం యొక్క అవసరము, ఉద్యమం పడిలేచిన కెరటంలా మళ్ళీ మళ్ళీ ఎట్లా ముందుకు సాగుతుందని చెబుతూ దాంట్లో భాగంగా నేనున్నప్పుడు రాసినటువంటి పోయం అది చదివి వినిపిస్తాను. అడవి ఉప్పొంగిన రాత్రి. చీకటి కదులుతోంది. చెట్ల కొమ్మలు నాలుకలు చాచి భయపెడుతున్నాయి. అర్థం కాని అస్పష్టపు ధ్వని, రాళ్లపై వాగు ప్రవహించే ధ్వని, ఎండిన ఆకులపై నా పాదాల చప్పుడు నన్నే ఉలిక్కిపడేలా జాగరూకురాల్ని చేస్తోంది. ఇక్కడ అనుక్షణం అప్రమత్తత. అడవి శిక్షణ నాకు శబ్దాన్ని చూడటం నేర్పింది. అడవిలో ఈ రాత్రి నేను దారి తప్పలేదు, దారి తెలిసే వచ్చాను. జమ్మి చెట్టెక్కించిన ఆయుధాల్ని క్రిందికి దించి ధరించడానికే వచ్చాను. రాత్రి కొండ శిఖరాన నేను ఒంటరి సెంట్రీ అయి ఉన్నప్పుడు అడవిలో నిశ్శబ్దం నుండి ఆదిమ మానవుడి స్వేచ్ఛా గర్జన నా గుండెల్ని పిండి చేస్తూ రక్తం కణకణాన శబ్దం నిండి బద్దలవుతున్నట్లు నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నది. మహానగరాల్లో కిక్కిరిసిన జనసందోహం మధ్య నాడు నేను ఏకాకిని, నేడు అడవికి మైదానానికి మధ్య కొరియర్ని. చలిరాత్రులు వర్షపు చినుకులు సూదుల్లా వర్షిస్తూ శరీరాన్ని తాకుతూ ఉంటే కొబ్బరి కాగితం కప్పుకొని పొలం గట్లపైన, అడవి అంచున, గుట్టల్లో, బండరాళ్ల పక్కన నేను రాయినై ఒంటరిగానే జనం కోసం జనం మధ్యన నేను ఏకాకిగానే సందేశాలకై జాగరణలు చేశాను. రాత్రి చీకటి కుమ్మరించి వెళ్ళిన రాత్రి, దారినిండా పల్లేర్లున్నా, వెలుగులు నన్ను తాకుతూ వెళ్ళినా, చేత నిప్పున్నా నెగడు వెలిగించకూడని రాత్రి. ఆ రాత్రి అడవి కాచిన వెన్నెల నాకు దారి చూపుతుంది. కిరాయికి అమ్ముడుపోయిన వాడి మిషన్ గన్ ప్రాణత్యాగాలకు సిద్ధపడ్డ వాళ్ల ముందు మందు దట్టించిన బర్మార్ కొబ్బరి కొసన నిప్పురవ్వకి గజగజ వణుకుతుంది. రాత్రి రాత్రి నిద్రిస్తున్న నా కామ్రేడ్స్ను కాపాడుకునేందుకు శత్రువును వెతికే సెర్చ్ లైట్లవుతాయి నా కళ్ళు. రక్తాన్ని గడ్డకట్టించే ఈ అడవి చలిలో శరీరానికి చల్లగా తాగుతున్న ఆయుధం నాలో వేడిని రగిలిస్తుంది. భుజాల్ని కుంగదీసే బరువులతో ఆయుధం మరింత బరువైనా అది నన్ను నిటారుగా నిలబెడుతుంది. వాగుల్ని, గుట్టల్ని, తుప్పల్ని దాటి ఒకరి వెనుక ఒకరు చలిచీమల బారుల్లా నడిచి నడిచి మనిషి ఎన్నడూ సంచరించని అడవి మారుమూలల్లోకి డెన్కి నేను వెళ్తున్నాను. మేమిక్కడ ఉన్నది వ్యర్థంగా, అర్థం లేకుండా కాదు. మనుషులు సంచరించని చోట స్థావరం భయపడి దాక్కునేందుకు కాదు. యుద్ధంలో కందకంలా అడవి విప్లవంలో బ్యారికేడ్ అవుతుంది. తీవ్ర నిర్బంధంలో అప్పుడే కన్న కసికందుల్ని అడవి దాటించలేక వదిలేయాల్సి వచ్చిన కడుపు కోత, బిడ్డల్ని వేటగాడికి బలి ఇచ్చిన ఆడపులి ఆక్రోశంలా కసిగా ఈ వ్యవస్థపై బద్దలైన బాంబులు నా అక్కలు పద్మక్క, లలితక్క, పంచాది నిర్మలలు. అడవి తల్లి వడిలా ముడుచుకున్నా తన కంటి పాపలను రక్షించుకోలేకపోయి కన్నీటి ఆకుల్ని రాలుస్తూ విలపిస్తున్నది. తుపాకీ పైకెత్తి చేస్తున్న ప్రతిజ్ఞకు ఒక కొత్త గొంతుకకు, ఒక కొత్త స్పర్శకు తిరిగి అడవి పులకిస్తుంది. అమరవీరులు అడవిలో ఎన్నటికీ వాడిపోని మొక్కలు, జనసముద్రానికి శ్వాస అడవి. ఇప్పుడు అడవి సముద్రంలా ఉప్పొంగుతోంది. ఇప్పుడు అడవి సముద్రంలా ఉప్పొంగుతోంది. చెట్ల అలలు మైదానాల్ని తాకుతున్నాయి. అడవి నా రక్షణ కవచం, ఆయుధం నా దిక్సూచి.